హాయ్ అండి, చేతిలో ఏం పట్టుకుని నవ్వుతుందని చూస్తున్నారా? జున్ను పాలు ఫేస్ చూస్తేనే తెలుస్తుంది కదా జున్ను అంటే నాకు ఎంత ఇష్టమో. ఇవైతే ఫస్ట్ రోజు మిల్క్ అనమాట. చాలా చిక్కగా ఉంటాయి కదా. ఫస్ట్ రోజు మిల్క్లో మనం డైరెక్ట్గా చేస్తే జున్ను అది చాలా రాయిలా వస్తుంది. సో అలాగే ఎవరు చేయకండి. దానికైతే లీటర్ జున్ను పాలు తీసుకుంటే కంపల్సరీగా లీటర్ పాలు బయట అనేవి కలపాలి. నేనైతే ప్యాకెట్ పాలు 1 లీటర్ కలుపుతున్నాను ఈ పాలల్లో. ఇందులో చాలామంది జిల్లెడు పాలు అని అవని ఇవని వేస్తారు జున్ను కోసం. అది ఏం అవసరం లేదండి. లీటర్ పాలు కలిపి పంచదార అయితే పంచదార, బెల్లం అయితే బెల్లము, కొంచెం మిరియాలు, ఎలాచి అన్నీ వేసి పెట్టేసుకుంటే బాగానే వస్తుంది. సరే కానీ జున్ను పాలు మీ ఊర్లో అయితే లీటర్ ఎంత ఉంటుంది? సిటీలో మేము ఉండేదైతే వైజాగ్ సిటీలోను కదా. వైజాగ్లో అయితే మట్టుగా లీటర్ పాలు 800 రూపీస్. చాలా దారుణంగా రేటు ఉంది. కానీ ఏం చేస్తాం, అప్పుడప్పుడే దొరుకుతాయి కదా అని చెప్పి లీటర్ 800 అయినా సరే తీసుకున్నాం అనమాట. మ్యాక్సిమం అయితే పౌడర్ జున్ను తింటాము. ఆ జున్ను చేసుకున్న తింటా అది కూడా బాగుంటుంది. కానీ రియల్గా పాలతో చేసుకున్న జున్ను కూడా తినాలనిపిస్తుంది కదా, అందుకని ఈ రేట్ ఎంత ఉన్నా సరే తీసుకుంటాం అనమాట. మా అమ్మాళ్ళ ఊరు సైడ్ అయితే ఇలా కాదు, ఎవరివైనా ఆవు కానీ గేదె కానీ ఏదైనా ఈనితే మట్టుగా పాలు పంచుతారు, లేదా జున్ను చేసి పంచుతారు, అదేదో మంచిది అన్నట్టు పంచుతారు. కానీ సిటీలో అలా కాదు, ప్రతిదీ వ్యాపారమే. జున్ను పాలు 800 రూపీస్ అంటే బాబోయ్ అనిపించింది. మమ్మల్ని సైడ్ అయితే 200, 150 ఉంటుంది. అవి కొనడానికి చాలా మట్టుగా ఆలోచిస్తూ ఉంటాము. సరే కానీ మీ ఊర్లో అయితే జున్ను పాలు ఎంత రేటు ఉంటాయి చెప్పండి. ఈ జున్ను చేయడం అయితే చాలా మట్టుగా ఈజీయే, చాలా ఈజీ. ఏంటంటే బెల్లం, ఇలాచి పౌడరు, మిరియాలు ఇవన్నీ పాలల్లో యాడ్ చేసి బాగా కలిపేసిన తర్వాత ఒక పాత్ర తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి అందులో నేనైతే లీటర్కి లీటర్ పాలు కలిపాను కదా, 2 లీటర్లు అయింది. నా దగ్గర అయితే ఇంకేం బౌల్స్ లేకపోయేసరికి ఇలా క్యాన్లో అయితే నేను డైరెక్ట్గా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుంటున్నాను. నాకైతే ఈ జున్ను తయారవడానికి 20 మినిట్స్ పట్టింది. బాగానే ఉడికిపోయింది అనమాట. మీకైతే బెల్లం జున్ను ఇష్టమో పంచదార జున్ను ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి 20 మినిట్స్ తర్వాత జున్ను ఎలా ఉందో చూపిస్తాను. చాలా బాగా ఉడికింది కదా, చూడడానికి కూడా చాలా బాగుంది. ఎంత త్వరగా చల్లగైతే తిందామని నేనైతే వెయిటింగ్, ఎందుకంటే 3 ఇయర్స్ తర్వాత తింటున్నాను నేను.